ayyappa
మాలాధారణ ప్రియనే, నల్లవస్త్రధారిణే, ఇరుముడి ప్రియనే, ఓం స్వామియే.
శరణమయ్యప్ప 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 ayyappa.
లోకవీరం మహాపూజ్యం సర్వరక్షాకరం విభుం పార్వతీ హృదయానందం శాస్త్రారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
విప్రపూజ్యం విశ్వవంద్యం విష్ణు శంభుం ప్రియం సుతం క్షిప్రసాధార నిరతం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
మత్తమాతంగగమనం కారుణ్యామృతపూరితం సర్వ విఘ్నహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
పంచరత్నైక్య మేధత్యో నిత్యం శుద్ధ పటే నరః తస్యో ప్రసన్నో భగవాన్ శాస్త్రావసతి మానసే.
స్వామియే శరణమయ్యప్ప.
త్ర్యంబక పురాధీశం గణాధిప సమన్విత్వం గజారూఢం మహం వందే శాస్తారం కులదైవతం.
స్వామియే శరణమయ్యప్ప.
కింకరోజ్ఞాన భూతేశం గిరిజం గిరితాత్మజం పరమేతాత్మజం దేవం నమామి భూతనాయకం.
స్వామియే శరణమయ్యప్ప.
శ్రీ పూర్ణ పుష్కలాంబ సమేత హరిహర పుత్ర స్వామియే నమః. అనంత శతకోటి ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. ayyappa దేవదేవ శరణం తవైవ స్వామి యన్మవైవ శబరిగిరి వాసనాథ ayyappa ఏ శరణ విఖ్యాతి ఘోషయంతో రక్షసవాయ సతతం వైమార్థవంతో.
స్వామియే శరణమయ్యప్ప.
హే భూతనాథ దయా సాంబ హరిహరాత్మజ దారిద్ర్యం శాస్త్రనామంబుతో శివకేశవులకం సంకల్ప మాత్రములన్ అయోనిత జన్మితుండవై లోక కళ్యాణంబు చేకూర్చగా రాజశేఖర్ కోర్కె నిర్బంధం అడవి తెంచి పులిపాలు కొని తెచ్చి పితృదేవులకు ధర్మశాస్త్రమును బోధించి తపంబునకను శబరిమలకను పోయి జ్యోతి రూపం పరజనులను తరింపజేయుచుంటివే. దేవా నేను పూజింపనే ఎంత వాడన్ శబరి నిన్ కాంచన రీతి మమ్ములను కావవే. నీదు పాదములకు శరణంటేనే మహాదేవ పుత్ర పండ్లంబుల వాస పంచనదములు దాటించి పంబలో తీర్థమాడించి నీదు సన్నిధానం చేర్చి నీ దివ్య రూపంబు మనసారా ధ్యానింప శక్తి చేకూర్చుమా. మోహన రూప మోహిని తనయ నమస్తే పాద నమస్తే నమః.
స్వామి శరణమయ్యప్ప. కాంతగిరి శిఖరముపై స్వర్ణ మందిరమున దేవతల పూజలందుకొని ఈ భూయలయు పాలించి కాపాడు.
కాంతగిరి శిఖరముపై స్వర్ణ మందిరమున దేవతల పూజలందుకొని భూమి పాలించి కాపాడు.
ఓ తారక బ్రహ్మమా, మేము జ్ఞానముతోనూ అజ్ఞానముతోనూ తెలిసి తెలియక చేయు సకల తప్పులను ఒప్పులుగా మన్నించి కాపాడవలెను.
జ్ఞానముతో అజ్ఞానముతోను తెలిసి తెలియక ఒప్పులుగా కాపాడవలెను.
సత్యమును కాపాడు.
సత్యమును కాపాడు.
శబరిగిరి అష్టాదశ సోపానములపై శ్రీముద్రవారిగా అమరియుండి కాశీ, రామేశ్వరము, పాండ్యము, కేరళ, ఆంధ్ర దేశములను ఏకచక్రాధిపత్యమున పరిపాలించు.
శబరిగిరి అష్టాదశ సోపానములపై శ్రీమంతరాయుగా అమరియుండి కాశీ, రామేశ్వరము, పాండ్యము, కేరళ, ఆంధ్రదేశములను ఏకచక్ర పరిపాలించు.
ఓ హరిహర సుత ఆనంద సుత నయ్య నయ్యప్ప స్వామి. ఓం హరిహర సుత ఆనంద సుత నయ్య నయ్యప్పన్ స్వామి.
ayyappa.
స్వామి శరణం స్వామి. మరి ఈరోజు.